చిన్న ఇల్లు ఫ్రెండ్స్ చూడండి. అలా ఆయన లేడు, చనిపోయాడు అనమాట. ఒకే ఒక్కరితో ఉంటుంది అనమాట. ఇదనమాట ఈ వదిన ఇల్లు అనమాట. ఇది చూడండి, ఒక్కరితే ఉంటుంది అనమాట. తుడుచుకొని తుడుచుకోవడానికి చీపురు, తర్వాత ఇదిగో బట్టలు ఉంచుకోవడానికి పెట్టె, అద్దము, సబ్బులు, ఇదిగో బిందె నీళ్ళు చూడండి. ఇదిగో
అది
బిందెలు
అల్లే
ఫ్రెండ్స్ చూడండి. ఇదిగో ఇది పొయ్యి అనమాట, వంట పొయ్యి అనమాట.
<laughs>
చూసారా ఫ్రెండ్స్, అగ్గిపెట్టె కూడా ఉంది ఫ్రెండ్స్. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్ ఇల్లు. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా అనమాట అటుకు అనమాట, చిన్న అటుకు ఇది, దీనికి చిన్న అటుకు అంటారు. చూసారా? ఇదిగో ఇది అన్నం అనమాట, అన్నం సాంబార్ అనమాట ఫ్రెండ్స్. ఇదిగో ఇది ఇది తలుపు, తలుపు అనమాట ఫ్రెండ్స్.
అల్లే అల్లే గజిని లాగమా.
ఇది తలుపు చాలా చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. చూడండి, బయటికి వచ్చాం ఫ్రెండ్స్ చూడండి.